Sir, మీరు traffic జిహెచ్ఎంసీ అంటున్నారు. హైదరాబాద్ సిటీలో తీసుకుంటే ఎక్కడైనా హైదరాబాద్లో traffic police traffic duty కాకుండా అదర్ డ్యూటీస్ చేస్తున్నారు. అంటే జస్ట్ లైక్ రోడ్లు గుంతలు పడితే పోయడం, బస్సులు ఆగిపోతే నెట్టడం, డ్రైనేజీల్లో పొంగుతుంటే అది చేయడం. అంటే ఈ డ్యూటీ వేరే డిపార్ట్మెంట్ చేసిన డ్యూటీ మీ డిపార్ట్మెంట్ చేస్తుంది.
యా రైట్ అండి. ఫైనల్గా కావాల్సింది పబ్లిక్కి మనం కన్వీనియంట్గా మనం వాళ్ళ కన్వీనియన్స్ని చూసుకోవటం ముఖ్యం. మా డ్యూటీ చేయకుండా అనేది కాదనమాట, మా డ్యూటీ చేయాలి. traffic జామ్ అయితే కనుక అక్కడ అతను కానిస్టేబుల్ ఉండాలి, అంతేగాని అక్కడ అతను వెళ్ళి గుంతలు పూడ్చటాలు లేకపోతే అవి చేయటం కాదు. ఇది చేస్తూ అదనంగా చేయాలి తప్పకుండా, ఎందుకంటే ఆ గుంతల వల్లే కదా ఈ traffic స్లో ఈ జామ్లో అవుతుంది.
అంటే అది మీరు ఆ డిపార్ట్మెంట్కి ఎంటర్ చేయకుండా మీ వాళ్ళతో ఎందుకు చేస్తున్నారు?
అది అంటే వాళ్ళకి చేపిస్తున్నాం, జిహెచ్ఎంసీ వాళ్ళతో కూడా చేస్తున్నాం. కానీ వాళ్ళ దగ్గర కూడా ఉన్నటువంటి work force, limited work force ఉంటుంది, లిమిటెడ్ రిసోర్సెస్ ఉంటాయి. సో మనం ఎప్పుడో ఎవరో జిహెచ్ఎంసీ వాళ్ళకి చెప్పాం కదా నాది కాదు అని చేతులు ముడుచుకుంటూ కూర్చుంటే కనుక కాదు కదా. మనం చేయగలిగిందంతా అదేదో కాస్త ఏది చిన్నో పెద్దో ఏదైనా కానీ మనం చేయగలిగింది ఎంతవరకు మేము గుంతల వరకు పూడుస్తున్నాం. అది కూడా ఏమి తారో లేకపోతే మనం ఏదో డాంబరో ఇది వేసి చేసేది ఏమి ఉండదు. చిన్న ఏదో గ్రావెల్ ఉంటుంది, కాస్త గ్రావెల్ తోటో కంకర డస్ట్ ఇట్టడి దాంతో దాన్ని ఫిల్ చేపిస్తాం. చేపించి కొంతవరకు సజావుగా వెళ్ళేటట్టు ప్రయత్నం చేస్తున్నాం.
అంటే మీరు traffic లో ఇంకొక ఎలిగేషన్ ఏంటంటే సార్, జనరల్గా traffic జామ్ లేనప్పుడు కానిస్టేబుల్స్ కానీ ఎస్ఐలు కానీ అట్లా traffic క్లియర్ చేయకుండా లైసెన్స్ లేని వాళ్ళకి, హెల్మెట్ లేని వాళ్ళకి డబ్బులు వసూలు చేస్తున్నారు. దాని మీద ఎక్కువగా దృష్టి పెడతారు. వెండర్స్ దగ్గర డబ్బులు తీసుకోవడం దీనికి ఎక్కువ ఫోకస్ అవుతుంటుంది. కొన్ని కొన్ని ఎక్కడ ఇన్కమ్ సోర్స్ వస్తుందో ఆ ప్రాంతాలకే ఎక్కువ ఇన్స్పెక్టర్లు పరిమితం అవుతున్న ఒక ఎలిగేషన్ ఉంది. అది ఎంతవరకు వాస్తవం?
ఒకటండి, మనం ఇప్పుడు చాలా ఇంపార్టెంట్గా తీసుకోవాల్సింది ఏంటంటే ఇటువంటి ఎలిగేషన్స్ ఇంతకుముందు చాలా ఎక్కువగా ఉండేది. రోడ్డు మీద నించుని ఎవడన్నా చలానా రాస్తున్నాడు అనుకోండి, ఇన్స్పెక్టర్ కానీ ఎస్ఐ కానీ, వెళ్తున్నవాడు ప్రతివాడు ఇతను మంచి కలెక్షన్ మొదలెట్టాడు అనేటటువంటి ఒక భావన గతంలో ఉండేది. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత 2014 అరౌండ్ అక్టోబర్ నవంబర్ నుంచి కొన్ని ఫండమెంటల్ చేంజెస్ తీసుకురావడం జరిగింది traffic లో. అంటే దాంట్లో ఏంటంటే ఇట్లా చలానాలు రోడ్డు మీద రాయటాలు పుస్తకాలు తీసేసి ట్యాబులు ఇచ్చాం. ఎక్కడ కూడా ఫైన్ వేయొచ్చు కానీ డబ్బులు ఆడ కలెక్ట్ చేసే సిస్టమ్ లేదు, తీసేసాం అసలు. తీసేసి ఎవడన్నా డబ్బులు కట్టాలంటే కనుక ఫైన్లు ఈ సేవా సెంటర్కో మీ సేవా సెంటర్కో పోస్ట్ ఆఫీస్కో బ్యాంకో వెళ్ళి కట్టాలి. ఎవరైనా కనుక పబ్లిక్ రోడ్డు మీద డబ్బులు తీసుకుంటూ ఏమైనా ఉంటే కనుక చిన్న వాట్సాప్లో ఫోటో తీసి ఒక వాట్సాప్లో పంపిస్తే కనుక అతను సస్పెండ్ అయినాయి కొన్ని చాలామంది ఉన్నారన్నమాట.
ఓకే,
అంటే రోడ్డు మీద ఆ సిస్టమ్ అనేది డబ్బులు కలెక్ట్ చేయడం అనేది తీసేసాం. ఇంతకుముందు ఏంటి ఈ ముసుగులో నడిచేది, ఫైన్ తీసుకుంటున్నాం అనేటటువంటి దాన్ని చెప్పి అది చేసేవాడు. ఇప్పుడు ఆ ముసుగు అనేది తీసేసి ఇప్పుడు ఖచ్చితంగా ఇది చేస్తున్నాం.
అంటే మీరు చెప్పేది చలానా వరకు అది స్ట్రీమ్లో చేశారు.
సో రైట్ చాలా అవును,
కానీ ఫుట్పాత్లో వ్యాపారుల దగ్గర తీసుకోవడం కానీ, లేదా నో పార్కింగ్ దగ్గర ఒక మాల్ దగ్గర తీసుకుంటే నో పార్కింగ్ డబ్బులు ఇవ్వకపోతే వాడు నో పార్కింగ్ బోర్డు పెట్టడం, ఎవరైతే డబ్బులు ఇస్తారో ఆ ఏరియాలో నో పార్కింగ్ బోర్డు పెట్టకపోవడం, ఇటువంటివి కొన్ని జరుగుతున్నాయి.
అది కూడా అవునండి అవునండి ఇది ఉన్నదండి. దీని మీద నిరంతరంగా మేము కూడా ఏంటంటే ఎప్పటికప్పుడు అక్కడ వాళ్ళతోటి మా స్పెషల్ బ్రాంచ్ ద్వారా కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ ఉంటాం. మేము కూడా మా అధికారులను వచ్చిన వ్యాపారస్తులను చెక్ చేస్తుంటాం. ఎక్కడైనా జరుగుతుంటే కనుక దాని మీద దృష్టి పెడతాం. ఇవన్నీ ఉన్నాయి. బట్ ఏంటంటే ఇది కుమ్మక్కైనా ఉంటాయి, నేను పూర్తిగా కాదు అని అన్ను, కొన్ని చోట్ల కుమ్మక్కైనా ఉంటాయి కానీ బట్ చాలా తగ్గాయి అని మటుకు ఖచ్చితంగా చెప్పగలుగుతాను అనమాట.
అంటే మీరు తగ్గాయని మీరు చెప్తున్నారు. అంటే కేవలం traffic police మీదే ఎక్కువగా ప్రెషర్ ఎందుకు ఉంటుంది పబ్లిక్ అందరు కూడా?
అంటే పబ్లిక్ ఏంటంటే ఒకటండి, వెళ్తుంటారు, వెళ్తున్నప్పుడు రోడ్డు మీద అంతా వాళ్ళకి విసుగు వస్తుంటుంది, ఎవడో ఒకరిని బ్లేమ్ చేయాలనేటటువంటి తత్వం చూస్తారు. పక్కన నాలుగు బండ్లు ఆగుంటాయి, నాలుగు బండ్లు ఆగుంటే కనుక ఇదిగో వాడి దగ్గర డబ్బులు తీసుకుంటున్నాడు అందుకోసం బండ్లు ఆపించానంట.
అంటే ఇది traffic
రేపు నేనే వెళ్ళాను అనుకోండి, నా బండి తీసుకుని వెళ్ళి అక్కడ పెట్టాను అనుకోండి, పెట్టలేదు అనుకోండి, మీరు traffic ఎక్కడ పెట్టాలో మీరు పార్కింగ్ చూపించరు, మీరేమో ఫైన్లు వేస్తారు అని అంటారు. అంటే పబ్లిక్లో ఒక అపరిచితుడు ఉంటాడు అనమాట ప్రతి వాళ్ళలో. అంటే పబ్లిక్ అంటే మీలో ఉంటారు, నాలో ఉంటారు, ప్రజల్లో ఉంటారు.
అంటే జనరల్గా traffic అనగానే విజిబుల్ కరప్షన్ కాబట్టి,
కరప్షన్ కూడా ఏం లేదు, అదేంటంటే ఊహించుకుంటారు అనమాట. కరప్షన్ అనే దాన్ని నేనేమి చాలా డిపార్ట్మెంట్లో చాలా ఎక్కువ ఉన్నాయి traffic లో.
అంటే మిగతా డిపార్ట్మెంట్లో కరప్షన్ ఉంటుంది, ఇది విజిబుల్ కనబడుతుంది.
అక్కడ కనపడ్డది ప్రతిదీ కూడా ఇది వీడు డబ్బులు తీసుకునే ఉంటాడు అని అంటాడు అనమాట.
అవును,
ఎప్పుడైతే కనుక దాన్ని టైట్ చేసాం అనుకోండి, సపోజ్ ఆ షాప్ దగ్గర అది పెట్టడానికి లేదన్నాం అనుకోండి ఎక్కడ కూడా, సో పెట్టడానికి లేదన్నప్పుడు పబ్లిక్ వచ్చి క్వశ్చన్ చేస్తారు, అదేం సార్ మేము ఎక్కడ మరి పార్క్ చేసుకోవాలి, లేదా మాకు బండి మీరు చూపించండి అంటారు. చూపించడం మా వంతు ఏడైతే గ్రౌండ్ ఏడో స్థలం లేదు కదా. సో అందుకోసం కొన్ని ఏంటంటే మనం ప్రాక్టికాలిటీ బట్టి పోవాల్సి వస్తుంది అనమాట. అంటే మొండిగా ముక్కుసూటిగా పోయామనుకోండి అక్కడ public inconvenience. First simple example అండి, ఎవరన్నా రోడ్డు మీద షాప్లో మనం కొనడానికి వెళ్ళినప్పుడు రోడ్డు మీద పక్కన పార్క్ చేస్తున్నాం అనుకోండి, మనం వెళ్తూ వెళ్తూ వాడిని తిట్టిపోతుంటాం, ఏ రోడ్డు మీద నీకేం లేదా ఇక్కడ అడ్డుపడుతున్నావు అని అంటారు. అదే నేనే వెళ్ళాను అనుకోండి, అంటే మనమే వెళ్ళాం అనుకోండి, వెళ్ళినప్పుడు ఒక్క నిమిషం అని చెప్పి అక్కడ ఉండి లోపలికి వెళ్ళి వస్తాం. అంటే మనకు ఒక నీతి, వేరే వాడికి ఒక నీతి అనేది మనలో అది ఇన్గ్రెయిన్ అయ్యిందనమాట మొత్తం అసలు. అంటే ప్రతి వాళ్ళలో ఆ చెప్పాను ఆ డైకాటమీ, అంటే ఆ అపరిచితుడు అనేవాడు ప్రతి వాళ్ళలో ఉన్నాడు అనమాట. మనకు అది అదే నేను అక్కడ పెట్టాను, నాలో అది ఒప్పుకున్నాను, కాసేపు ఒప్పుకున్నాను, అక్కడ రోడ్డు పార్క్ చేసుకుని లోపలికి వెళ్ళరామని అన్నాం. అది 10 మంది అట్లా పార్క్ చేసి వెళ్ళారు అనుకోండి, అన్నప్పుడు ఏమంటామంటే ఇది చూసారా ఈ డబ్బులు తీసుకున్నాడు ఆ మాల్ దగ్గర అని అంటారు. అది తీసుకుంటూ ఉండొచ్చు, తీసుకోపోయి ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. చాలామంది తీసుకోకుండా కూడా ఆ అపవాదులు భరించాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. ఎందుకంటే అక్కడ జరుగుతుంది చుట్టూ ఎవిడెంట్గా కనపడుతుంటుంది అనమాట. కనపడ్డప్పుడు ఆహా వీళ్ళు తీసుకోకుండా వీళ్ళు ఏం ఒప్పుకోరు కదా అనేది ఒకటి వస్తుంది. వీళ్ళు ఇంతమందిని పర్మిషన్ ఇక్కడ వాళ్ళు పెట్టుకున్నారంటే, అంటే పబ్లిక్ని మనం అది బ్యాలెన్స్ చేయటమే పెద్ద టెస్ట్ అనమాట అసలు.
అసలు హైదరాబాద్ traffic కష్టాలు కూడా పోతాయండి.
చూడండి, ఇది హైదరాబాద్ నగరం అనేది ఎక్కడో ప్రత్యేకంగా ప్రపంచంలో ఏమీ లేదండి. మొత్తం అన్ని అర్బన్ అగ్లామరేషన్స్, అర్బన్ సెంటర్స్, అన్ని సిటీస్లో ఏదైతే సమస్య ఉందో అట్లానే. సో దీనికి సొల్యూషన్ అనేది ఏంటి అనేది అంటే ఇవన్నీ అనమాట. ఏది సిటీ ఎక్స్పాండ్ అవ్వటం, డెన్సిటీ ఆఫ్ వెహికల్స్ ఏంటంటే మనం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ దిశగా మనం అందరం మళ్ళటం, మళ్ళిన తర్వాత సిటీ ప్లాన్డ్గా డెవలప్ కావటం, ఇవన్నీ లాంగ్ టర్మ్ ఆబ్జెక్టివ్స్. ఇప్పుడు మన చేతిలో సడన్గా ఏదో మంత్రదండం ఉండి నేనేదో పాతాళ భైరవిలో ఎస్వి రంగారావు గారు లాగా వెంటనే చూ మంత్రానంగానే ఇక్కడంతా మారిపోయిద్దంటే అది చాలా పొరపాటు. అదేం మారదు, అదేం అయ్యేది కాదు. ఈ traffic కష్టాలు అనేది ప్రతి అర్బన్ సెంటర్లో ఉండేది అది. సో ఇది హైదరాబాద్ ఒకటే ప్రత్యేకం ఏం కాదు. ఇంకా బెంగళూరు, మీరు ఢిల్లీకి వెళ్ళి చూస్తే కనుక బెంగళూరులో traffic జామ్ 3-4 గంటలు ఉంటాయన్నమాట. ఆ లెక్కన చూసి చాలామంది అంటారు హైదరాబాద్ చాలా బెటర్గా ఉందండి అని. బట్ హైదరాబాద్లో కూడా నేను అనేది అంటే ఏదో గుడ్డిలో మెల్లలాగా అంటే కొంచెం బెటర్గా ఉంది, కానీ ఈ అన్నిటి సమస్యలు ఉన్నాయి. దీన్ని ఖచ్చితంగా అందరూ సమన్వయంతో చేస్తున్నారు. జిహెచ్ఎంసీ కూడా కమిషనర్ గారు చాలా నిబద్ధతతో ఉండే వ్యక్తి ఆయన కూడా, అండ్ మా పోలీస్ కమిషనర్ గారు కూడా మహేందర్ రెడ్డి గారు కానివ్వండి, మా traffic లో జాయింట్ కమిషనర్ రవీందర్ గారు కానివ్వండి, అందరూ కూడా అంటే అందరూ నిబద్ధతతో పనిచేసేవాళ్ళు, చిత్తశుద్ధితో చేసేవాళ్ళే ఉన్నారు.
అంటే traffic సమస్యని
కానీ సమస్య ఏంటంటే చాలా సీరియస్గా ఉన్న సమస్య.